Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. అనేక గ్రహాల యొక్క మార్పులు, కుజస్తంభం నుంచి బయటపడము, రాహు యొక్క మార్పు కానివ్వండి, వచ్చేటువంటి ఉగాది శుభయోగాలు, అలాగే షేర్ మార్కెట్లో వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు, ఇలా అన్నిటినీ పరిశీలింపజేసుకుంటూ ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉన్నటువంటి ఫలితాలని అంటే మాస ఫలితాలని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తించండి. ప్రతిదీ కూడా మనకి మన శక్తి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఇవన్నీ కలిసినప్పుడే మన కార్యసిద్ధి, వ్యవహార లాభం ఉంటుంది. ఏదో మూఢనమ్మకం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవడో ఒకడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పినటువంటి వ్యర్థమైన మాటలు వినాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణుల గురించి, హిందూ మతము గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి నానాజాతి సంకరంలో పుట్టిన వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. అభిషేకాదులు, పూజలు, పునస్కారాలు మన హితము, సమాజ హితము, మన యొక్క మతంలో ఉన్నటువంటి స్వధర్మం, దీన్ని పాటిస్తాం. ఇంకా లక్ష సంవత్సరాల తర్వాత నా పిల్లల చేత కూడా పాటింపజేస్తాను. భారతదేశం యొక్క ఔన్నత్యానికి పునాదిగా, శిఖరముగా నిలబడింది సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక మతము కాదు అన్న విషయాన్ని గుర్తించండి. దీనిని మనం గట్టిగా వెలుగెత్తి చాటాలి. అలాగే ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకొక వేదికల వాళ్ళు, బోరిలో, గీరిలో, బోబులో, పోపులో, జాబులో, మాపులో, మొత్తం మీద చీపురు కట్టలో, వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే, మత్తు వదలమని యువతకి వైన్ షాపుల దగ్గర, రాత్రిపూట పబ్బుల దగ్గర మీరు బోర్డులు పట్టుకొని నిలబడండి. వాహనాలు వేగంగా వెళ్లకుండా హైవేలలో మీరు జన విజ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు బోర్డు పెట్టుకొని నిలబడండి. మంచిదే, జనాల్ని విజ్ఞానవంతులు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు మేము చెప్పేటువంటి విషయాలు అర్థం చేసుకోండి. మూఢనమ్మకాన్ని మమ్మల్ని కొట్టేయాల్సిన అవసరం లేదు. మాదేదో ఒక నమ్మకం, అంతరిక్షంలో వెళ్తున్నారు, నమ్మకంతో వెళ్తున్నారు. అక్కడ పడి చస్తారా అంటే కల్పనా చావ్లా ఎందుకు చనిపోయింది, సునీతా విలియంని రెండు నెలలు తీసుకొస్తాను ఎందుకు తీసుకురాలేదు అంటే మీ దగ్గర ఎక్కడో పొరపాటు జరిగినట్టేగా. అంత మాత్రాన అంతరిక్షంలోకి వెళ్ళలేమని చెప్పట్లే కదా. శాస్త్రాన్ని తప్పుపట్టలే మేము. మా శాస్త్రంలో పుట్టినటువంటిదే సామాన్య శాస్త్రం, అందుకే దాని పేరు సామాన్య శాస్త్రం. ఇది మాది సనాధర్మమే శాస్త్రము.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. ప్రతి మాసం కూడా మీరు చెప్పబోయేటువంటి ఫలితాల్ని మీరు గోచార ఫలితాలు నలభై నుంచి యాభై శాతం వరకు అంత స్వీకరించి జన్మజాతకంలో నైంటీ పర్సెంట్ వరకు మీ యొక్క జన్మజాతక ఫలితాల్ని అనుసరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఇక మనం పన్నెండు రాసుల వారికి ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇటువంటి మంచి ఛానల్ని మనం పది మందికి షేర్ చేయాలి, వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి అనే విషయం గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ఇక మాస ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాఘమాసంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? వీరు వాహనం కొనాలనుకుంటున్నారా, లేదా నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారా, విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారా, విద్యలో ఎలాంటి ప్రయోజనాలు పొందుకుంటున్నాము అన్న విషయాల గురించి తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పరీక్షాకాలం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా పరీక్షల్లో ఎలాంటి ప్రయోజనాలు పొందుకోవచ్చు, నేను ఎంత పర్సెంటేజ్ వస్తుంది అనేటువంటి భావన. తప్పకుండా విద్యార్థి విద్యార్థి అందరూ అన్ని రాసుల వారు తప్పక పరిపూర్ణ విజయం సాధించాలని కోరుకుంటూ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో మాఘమాస శుభయోగాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తంలో ఒకటి నాలుగు వారాలు అదృష్ట యోగాన్ని, అంటే చాలా మంచి శుభయోగాన్ని, రెండు మూడు వారాలు సామాన్య ఫలితాలు. మరి ఇప్పుడు ఆలోచించండి, సామాన్య ఫలితాలు ఉన్నటువంటి ఈ సమయంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎంత కష్టపడాలి అన్న విషయాన్ని మీకే వదిలేస్తున్నాం మేము. సామాన్య ఫలితాలు అన్నప్పుడు కొద్దిగా కష్టపడాలి తప్పదు. అసలుకే బాగలేకపోతే ఇక పూర్తిగా మనం కష్టపడాలనుకుంటే అది వేరే విషయం. కానీ ప్రస్తుతానికి రెండు మూడు వారాల్లో ఈ share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలకి, జూదానికి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒకటి నాలుగు వారాల్లో ఈ యొక్క షేర్ మార్కెట్లో కానీ లాటరీల వల్ల దూరం ధనప్రాప్తి పొందుకుంటారు. రావలసిన పైకము చేతికందే అవకాశం ఉంటుంది. అప్పుల బాధల నుంచి ముక్తులయ్యే అవకాశం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశము, ప్రయాణ లాభాన్ని పొందుకునే అదృష్టం కూడా కనపడుతుంది. చాలా మంచి ప్రయాణ లాభం, బంధువులతో మిత్రులతో ఆనంద యోగా, శుభకరమైనటువంటి సంతాన ప్రాప్తి పొందుకోవడం. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి మంచి లాభాలు ఉన్నాయి. రెండు మూడు వారాల్లో కాస్త బోర్ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యాపారం చేసేవాళ్ళు కాస్త ఈ చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం, కొద్దిగా పక్క వాళ్ళతో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం కనుక జాగ్రత్తగా ఉండండి. లేదా మీరు చెప్పినటువంటి బోర్ పాయింట్ దగ్గర నీళ్లు పడకపోవడం వల్ల కూడా కాస్త ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉంటే చాలు, ఇంకా వేరే అక్కర్లేదు. రాజకీయ నాయకులు కూడా నియోజకవర్గంలో రెండు మూడు వారాల్లో పర్యటన చేస్తున్నప్పుడు కాస్త మౌనంగా ఉండండి. అంటే కొంతమంది ఈ వ్యతిరేక వాళ్ళు ఉంటారు కదా, అందరూ మీ పార్టీ వాళ్ళు లేరు కదా, కాబట్టి వాళ్ళు ఏదన్నా పొల్లు మాట అన్నా టక్కున ఏదన్నా మౌనంగా ఉండండి. సమయం వచ్చినప్పుడు వాళ్ళ సంగతి చెప్పవచ్చు అన్నటువంటి భావనతో ఉండండి. అక్కడే మీరు నోరు బారేసుకున్నారా, పేపర్లకు వచ్చేసి టీవీలలో వేసిందే వేసి వేసిందే వేసి చూపించిందే చూపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయోజనం ఉంటుంది. కనుక రెండు మూడు వారాల్లో మౌనంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి, లేదా రాజకీయం ఇబ్బంది కలుగుతుంది, తస్మా జాగ్రత్త. అలాగే కళాకారుల క్రీడాకారులకి నాలుగు వారాలు శుభయోగాలే. కళా ప్రదర్శన, నాట్య, సంగీత కళలు, విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం. క్రీడాకారులకి అద్భుతమైనటువంటి ప్రయోజనం. తప్పకుండా ఈ రాశిలో ఉన్నటువంటి క్రీడాకారులు మంచి విజయాల పరంపర కొనసాగే అవకాశం కనపడుతుంది ప్రతి వారం కూడా. మత్స్యకారులు రెండు మూడు వారాల్లో సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. వెళ్ళినా సీనియర్స్ మాత్రం వెళ్ళండి, జూనియర్స్ని వెంట పెట్టుకుని వెళ్ళకండి. ఒకటి నాలుగు వారాల్లో మంచి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్ల వారికి లాభాలు ఉంటాయి. రైతన్నలకి నాలుగు వారాలు కూడా శుభయోగాలు ఉన్నాయి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, టొమాటో, క్యాబేజీ, అలాగే క్యారెట్, బీట్రూట్, అలాగే గోధుమలు పండించే రైతులకి, అలాగే మామిడి పండించే రైతులకి అద్భుతమైనటువంటి పంట దిగుబడి, బ్రహ్మాండమైనటువంటి పూత, అనుకున్నటువంటి ఉత్పత్తి పెరుగుతుంది, మంచి లాభాలు పొందుకునే అవకాశం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో వృద్ధి పొందుకోవచ్చు. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఫస్ట్ ఈ దరిద్రం బయటపడుతుంది, ఈ దరిద్రాల నుంచి బయటపడతారు. అలాగే ఒక చిన్న పని చేయండి మీరు, ఆ పని వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రెండు మూడు వారాల్లో ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకండి. సరే, ఎవరైనా పది రూపాయలు అప్పు తీసుకున్నా తీర్చగలిగే అవకాశం ఉంది, కానీ ఇస్తే మాత్రం మీకు తిరిగి వచ్చే అవకాశాలు కనబడటం లేదు. ఈ ఒక్క పని చేయండి, మిగతా అన్ని సర్దుకుంటాయి, అన్ని ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా మారుతాయి. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో సఫలీకృతులు అవుతారు, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో అనుకూల ఉద్యోగ ప్రాప్తి, ఆన్సైట్ ఆపర్చునిటీ, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, అలాగే ప్రభుత్వ అధికారులకి తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి ఉద్యోగ లాభం, మన తెలుగు వాళ్ళు విదేశాల్లో రాయబార కార్యాలయంలో పనిచేసే అవకాశం, లేదా ఒక ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి అవార్డులు, రివార్డులు అందుకునేటువంటి అవకాశాలు, బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆనందాది అదృష్టయోగం, విదేశీయానం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, మంచి విలువైన బహుమానాలు అందుకునే అవకాశం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. నూతన వాహన యోగం ఉంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా కలిసి వచ్చే రెండు అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో ప్రశాంతత ఉంటుంది. ఆస్తి పంపకాలు లాభాలు కలిగిస్తాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అనుకున్నటువంటి చోట గేటెడ్ కమ్యూనిటీలో విల్లాలు కొనే అవకాశం ఉంది. లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి ఉంటుంది. విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగ లాభం, స్థిరమైన విద్యా ప్రాప్తి, స్థిరమైన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, మంచి కళాశాల ప్రవేశించడం. స్థిరమైన విద్య ఏమిటంటే ఒక నాలుగేళ్ళు చదువుకోవాలి కదా, నాలుగేళ్ల స్థిరమైనటువంటి విద్యా అభివృద్ధి బాగా ఉంటుందని అర్థం. మంచి బుద్ధిబలం కూడా ఉంటుంది. ఇచ్చిన ధనము తిరిగి వచ్చిన అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంటుంది. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. ఇంట్లో వివాహ సంబంధమైనటువంటి సందడి ఉండడం వల్ల సువర్ణాభరణాలు కానీ, వస్త్రాలు కానీ, విలువైనటువంటి వస్తువులు కానీ ఇంటిని వాస్తుపరంగా మార్చుకోగలిగేటువంటి అవకాశం కానీ కనపడుతుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు తప్పకుండా. ఇక చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు. ఈ ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు బలంగా ఉన్నాయి. ఇంటిని ఇంటీరియర్స్ చేయించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అందమైనటువంటి గృహయోగము, ధనలాభం కూడా కనపడుతోంది. మంచి ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం, స్థిరమైనటువంటి ఉద్యోగ ప్రయత్నం, లాభాలు పొందుకోవడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. వస్త్ర, వజ్ర, వైఢూర్య, సువర్ణాభరణ ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూల.
శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. జ్యోతిష్య పండితులకు మంచి అవార్డు రివార్డులు అందుకునేటువంటి శుభయోగాలు. అనుకూలమైన చోటికి ప్రయాణాలు, ముఖ్యంగా తీర్థయాత్ర సేవన అత్యంత ఆనందాన్ని కలిగించే అదృష్టయోగం. శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనంద యోగం, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు, ఇలా ప్రతి విషయంలో కూడా మీకు శుభయోగాల పరంపర. కాకపోతే రెండో వారం మూడో వారంలో జాగ్రత్తలు పాటిస్తూ విష్ణు సహస్రనామాన్ని, ఈశ్వర ఆరాధనని, రుద్రాభిషేకం చేయించుకోవడం వలన, జన్మజాతకం ఒకసారి చూయించుకునే ప్రయత్నం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రెండో వారంలో మూడో వారంలో ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని చేయడానికో లేదా ఏదైనా పోటీ పరీక్షలు రాయడానికో, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో వెళ్ళడానికో కాస్త దశాంతర్దశ విదశల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. కాబట్టి మీరు జన్మ జాతకాన్ని ఒకసారి చూయించుకోండి. వీసా కోసం ప్రయత్నం చేస్తున్నవారు, విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసా ప్రయత్నం చేస్తున్న వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తే అనుకూలత ఫలితాలు ఉంటాయి. అందుకోసం మీరు తప్పకుండా జన్మజాతకాన్ని చూయించుకుంటే శుభయోగాలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాని తగ్గట్టుగా పరిహారాలు చేసుకోవడం శుభకరంగా ఉంటుంది. ఏదేమైనా ఈ మాసంలో మీకు అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర ప్రతి మాసం కూడా అదృష్టయోగం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.